తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ప్రభుత్వ జీవులను తెలుగులో ఇచ్చేందుకు కృషి చేయాలని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు సూచించారు ఇప్పటికే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ విషయంపై ప్రకటన చేశారని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆ దిశగా చొరవ తీసుకోవాలని వెంకయ్యనాయుడు తెలిపారు హైదరాబాద్ వేదికగా జరుగుతున్న ప్రపంచ తెలుగు మహాసభల్లో మాజీ ఉపరాష్ట్రపతి ప్రసంగించారు తెలుగు ప్రపంచంలోనే రెండో ఉత్తమ లిపిగా నిలిచిందని మన వేష భాషల పట్ల మనకు ఆత్మవిశ్వాసం ఉండాలని పేర్కొన్నారు తెలుగు భాషకు మనమంతా వారసులం మన పిల్లలకు అందించాలంటూ తనదైన సేరలో చెబుతూ ఆంగ్ల భాష మాట్లాడితే గొప్ప భావన పోవాలంటూ చురకలు అంటించారు మాతృభాష మర్చిపోతే మాతృ బృందం విడిచిపోయినట్టే అంటూ సున్నితంగా హెచ్చరించారు ప్రాథమిక విద్య ప్రైమరీ ఎడ్యుకేషన్ అంటారు కదా దాన్ని మాతృభాష చదువుకోండి పరిపాలనా భాషగా మాతృభాషకు మరింత ప్రాధాన్యత పెంచాలా చంద్రబాబు నాయుడు గారు నన్ను చెప్పారు ప్రభుత్వ ఉత్తర్వులు తెలుగులో ఇవ్వండి అని తెలుగు వాళ్లకు తెలుగులో ఉత్తర్వులు ఇవ్వకుండా ఇంగ్లీష్లో ఉత్తర్వులు ఇవ్వడం ఉద్దేశం ఏంటి ఇంగ్లీష్ వాళ్ళు పెట్టారు ఇది వీళ్ళకి రాకూడదు భాష ఉత్తరం ఏముందో వాడికి అర్థం కాకూడదు మనం అది పెట్టాలా వాళ్ళు ఏడిపించాలా అని చెప్పి వేధించారు మనది కానీ మనము మన దేశం మన రాష్ట్రం మన ప్రభుత్వాలు ఉన్నప్పుడు మన భాషలో ఉత్తర్వులు ఉండాలి ప్రజలకు వచ్చింది తెలుగు గ్రామాల్లో అందరికి నల్గొండ కరీంనగర్ ఆదిలాబాదు వికారాబాదు లేకపోతే శ్రీకాకుళం అక్కడంతా ఇంగ్లీష్ మాడతారు జనమంతా ప్రభుత్వ ఉత్తర్వు గజెట్ నేస్తారు రాజపత్రం గవర్నమెంట్ జీవో నెంబర్ అని ఎందుకయ్యా ప్రభుత్వ ఉత్తర్వు ఇది మీరు దీన్ని పాటించండి అని ఉత్తర్వులు తెలుగులో ఇవ్వాలి కదా ఇప్పటికి ఇస్తున్నామని చెప్పారు చాలా సంతోషం రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు పని కట్టుకుని ఆ విధంగా అన్ని ఉత్తర్వులు కూడా మాతృభాషలో ఇచ్చేటట్టుగా ఇంకా చూడాలని కోరుతున్నాను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నా ఆలోచనలో ఆయన ఆలోచనలు ఒకటే మేమిద్దరం కలిసి అనేక సంవత్సరాలు పనిచేశాం కాబట్టి ఆయన కూడా చెప్తున్నాడు ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇంజనీరింగ్ సైన్సు టెక్నాలజీ మెడిసిన్ ఇవన్నీ కూడా మాతృభాషలో బోధిస్తారు ఆ బోధించడం నేటి అవసరము యూజీసీ ఆ పని చేస్తూ ఉంది ఏఐసిటీ కూడా ఆ పనిలో ఉంది అని చదువుకుంటూ ఎడతారు అని తెలవ మనకు ఎందుకు తెలవ మీకు తెలవదేమో చాలా మందికి రష్యా జర్మన్ అలాగే ఫ్రాన్స్ ఆ దేశాలలో వాళ్ళ భాషలోనే శాస్త్రీయ గ్రంథాలు చదువుతారు రష్యా ప్రెసిడెంట్ ఇండియాకి వస్తే మిస్టర్ మోడీ హవారి అనడు రష్యన్ భాషలో చెప్తాడు పక్కన ఉండే చెప్పొద్దానికి ట్రాన్స్లేషన్ హిందీలో ఫ్రాన్స్ అధ్యక్షుడు మెకరాను కూడా వస్తే ఆయన ఇంగ్లీష్లో మాట్లాడు మాతృభాషలో మాట్లాడతాడు పక్కన పరాయి భాష వాడు ఏందయ్యా గొప్పతనం నేను ఒకసారి సుష్మా స్వరాజు అడిగా ఏ వీళ్ళందరికీ ప్రపంచ నాయకులు కదా వీళ్ళకి తెలుగు రా ఈ ఇంగ్లీష్ రాదని వచ్చు కొంతమందికి రాదు వచ్చినా మాట్లాడరు ఎందుకంటే వాళ్ళ మాతృభాషలో మాట్లాడేదానికి వాళ్ళు గర్విస్తారు ఐమె రష్యన్ ఐమ్ ఏ చైనీస్ ఐమ్ ఏ ఫ్రాన్ ఫ్రెంచ్ పర్సన్ అని గర్విస్తారు మనమే వచ్చి రాని ఇంగ్లీషులో వచ్చి మరి సగం మందికి ఇంగ్లీష్ సరిగా రాదు నాకు కూడా రాదు సరిగా వాస్తవం చెప్పాలంటే కానీ ఇంగ్లీషులో మాడుతూ ఉంటాం అందరూ ఈ జబ్బు ఈ జబ్బుని ఇంగ్లీష్ వాళ్ళు పోతా పోతా మనకు అంటిచ్చారు అది అంటు వ్యాధి దానికి వ్యాక్సిన్ తీసుకోవాలన్నా ఇంజెక్షన్ తీసుకోవాలన్నా ఏం తీసుకోవాలో కనుక్కొని ఆ జబ్బు నుంచి మనం బయటపడాలా మన పిల్లకారో ఆ వైరస్ అందకుండా కొత్త కొత్త వైరస్లు వస్తున్నాయి ఇప్పుడు ఏదో లేటెస్ట్గా నిన్నామన్నా ఏదో చైనా వైరస్ వైరస్ వచ్చిందని చెప్పి అన్నారు ఆ వైరస్లు అంటకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది